ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలు. జిల్లా సమీకృత కార్యాలయాల సముదాయంలో సోమవారం నిర్వహించిన ప్రజావాణికి నూట ఇరవై ఒకటి దరఖాస్తులు వచ్చాయి. ఈ సందర్భంగా ప్రజల నుంచి అర్జీలను కలెక్టర్ సందీప్ కుమార్ ఝా స్వీకరించి వాటిని త్వరితగతిన పరిష్కరించాలని ఆయా శాఖల అధికారులను ఆదేశించారు. రెవెన్యూ శాఖకు యాభై, సిరిసిల్ల మున్సిపల్ కార్యాలయానికి పన్నెండు, స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ కార్యాలయానికి ఆరు, వ్యవసాయ శాఖ, ఉపాధి కల్పన శాఖలకు ఐదు చొప్పున, జిల్లా పంచాయతీ కార్యాలయం ఎంపీడీఓ తంగళ్లపల్లి ముస్తాబాద్ జిల్లా సంక్షేమ అధికారి కార్యాలయానికి నాలుగు చొప్పున, జిల్లా పౌర సరఫరాల అధికారి కార్యాలయానికి మూడు, వైద్య కళాశాల D R D O, mission Bhagiratha M P D O Konaraopet cess కార్యాలయానికి రెండు చొప్పున, ఏడీ మైన్స్ జిల్లా వైద్యాధికారి డిపిఆర్ఈఓ రాజరాజేశ్వరాలయం వేములవాడ, నీటిపారుదల జిల్లా ఎస్పీ కార్యాలయం వేములవాడ మున్సిపల్ కార్యాలయం ఎంపీడీఓ గంభీరావుపేట ఇల్లంతకుంట ఎల్లారెడ్డిపేట రిజిస్టర్ కార్యాలయానికి ఒకటి చొప్పున వచ్చాయి. కార్యక్రమంలో జిల్లా పంచాయతీ అధికారి శేషాద్రి, వేములవాడ ఆర్డీఓ రాజేశ్వర్, ఆయా శాఖల ఉన్నతాధికారులు తదితరులు పాల్గొన్నారు. రజకుల ఆరాధ్య దైవం కోరిన కోరికలు కొంగు బంగారంగా చేస్తూ అష్టైశ్వర్యాలను కురిపిస్తున్న శ్రీ మల్లేశ్వర స్వామి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవ వేడుకలు ముస్తాబాద్ పట్టణ కేంద్రంలో వైభవపేతంగా సాగుతున్నాయి. మూడు రోజుల పాటు సాగుతున్న ఈ ఉత్సవాల్లో నేడు విగ్రహ ప్రతిష్ఠ కనుల పండుగ సాగింది. ముస్తాబాద్ పట్టణ కేంద్రంలోని పెద్ద చెరువు పక్కన మొదటి రజక సంఘం ఆధ్వర్యంలో నూతనంగా నిర్మిస్తున్న శ్రీ మడలేశ్వర స్వామి ఆలయంలో యంత్ర ప్రతిష్ఠ, విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమాలు మూడు రోజులుగా సాగుతున్నాయి. సోమవారం చివరి రోజున వేద పండితులు హరీష్ శర్మ మంత్రోచ్చారణ మధ్యలో శ్రీ మండలేశ్వర స్వామి యంత్ర ప్రతిష్ఠ, విగ్రహ ప్రతిష్ఠ అంగరంగ వైభవంగా సాగింది. అనంతరం సామూహిక హోమము, మహాపూర్ణాహుతి, బలిహారము, ఆశీర్వచనము తదితర కార్యక్రమాలు చేపట్టారు. ఇట్టి కార్యక్రమానికి విచ్చేసిన రజక కుల బంధువులు స్వామివారికి ప్రత్యేక పూజ నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. కోరిన కోరికలను కొంగు బంగారు చేసే మడలేశ్వర స్వామి ప్రతి ఒక్కరిని చల్లగా చూడాలని వేడుకున్నారు. అనంతరం విచ్చేసిన భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. మంగళవారం పోచమ్మ తల్లి బోనాలు, బుధవారం మండలేశ్వర స్వామికి బోనాలు సమర్పించనున్నట్లు రజక కుల బాంధవులు తెలిపారు. ఇట్టి మహాదైవ కార్యక్రమానికి పార్టీలకు అతీతంగా నాయకులు విచ్చేసి స్వామివారికి ప్రత్యేక పూజ చేపట్టి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
చేయమని ఆదేశిస్తాడు. ఆ యాగాన్ని ఆదేశిస్తాడు. ఆ యాగాన్ని ప్రతిష్ఠ చేశాడు. యాగాన్ని చేసి పాపం పొడగొట్టిన అందులో నుండి ఇద్దరు జన్మించారు. అందులో మొదటి వాడు మడేలు. మడేలు గురించి మనం అందరూ తెలుసుకోవాలి. మడేలు జన్మించాక ఈయన చాకలి ఏర్పాటు చేశాడు. వారికి కూడా హక్కులను కల్పించాడు. చాకలి వారు లేని యొక్క గొప్పతనాన్ని సమాజానికి చాటి చెప్పాడు మడేలే. జై మడేలయ్య స్వామి, జై జై మడేలయ్య స్వామి నమః, జై జై మడేలయ్య స్వామి నమః. మీ
చక్షుస్తత్వాత్మనే స్వాహ, శ్రోత్రతత్వాత్మనే స్వాహ, వాక్తత్వాత్మనే స్వాహ, మనస్తత్వాత్మనే స్వాహ, అపానాయ స్వాహ, రేతసే స్వాహ, అగ్నిర్యజత్ శ్రోత్రం భూత్వా గ్నియో స్వాహ, ఓషధయో వనస్పతయో దీక్షయా స్వాహ, చంద్రమా మనో నమో రుచాయ బ్రాహ్మయే స్వాహ. ఓం రుచం బ్రాహ్మణ్యనేంత దేవాగ్రే తద్బ్రూణ్ణ యస్మైవం బ్రాహ్మణో స్వాహ. ఓం స్వాహ. ఓం పాపస్రజంతు సిద్ధాని చిక్లేతమసమే గృహే. ఓం ఆర్ద్రాయ కర్ణే యస్తం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదామినీం తస్యారణ్యం ప్రభూతం.
స్వాహా. శివాంగరత్నాంగ స్వాహా. ఓం సర్వాణ్యమయం సర్వాశ్రియాన్య స్వాహా. గ్రీవాయ సహస్రాక్షాయ మిడుషే అథో ఏ సత్వానాంతేభ్యో స్వాహా. ఓం ప్రపంచ
భగవద్బంధులారా, మన ముస్తాబాద్ గ్రామములో అంగరంగ వైభవముగా రజక సంఘం ఆధ్వర్యంలో శ్రీ మడలేశ్వర స్వామి, సీతాలుదేవి, అదేవిధంగా ఈదమ్మ గౌరి యొక్క నూతన దేవాలయ విగ్రహ ప్రా- ప్రాణప్రతిష్ఠ యంత్ర ప్రతిష్ఠ మహోత్సవములు ఈ రోజున అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగినది. మేము సంకల్పించుకున్నటువంటి విధముగా ఈ రోజున అనగా క్రోధినామ సంవత్సర మాఘశుద్ధ త్రయోదశి ఉదయం పదకొండు గంటల ముప్పై ఒక్క నిమిషములకు ఉదయం పదకొండు గంటల ముప్పై ఒక్క నిమిషములకు సుముహూర్తానికి యంత్ర ప్రతిష్ఠ, ప్రాణ ప్రతిష్ఠ ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగినది. ఇవాళ నుండి స్వామివారు భక్తులందరికీ కూడా దర్శనమివ్వబోతున్నారు. కావున ముస్తాబాద్ గ్రామ ప్రజలందరూ కూడా పిల్లా పాపలతో వాడి పంటలతో అఖండ ఐశ్వర్యములు కలగాలని ఆ మడలేశ్వర స్వామి వారి యొక్క కృప కలగాలని రజక సంఘ సభ్యులందరూ కూడా పిల్లా పాపలతో పాడి పంటలతో చాలా చక్కగా జీవించాలని కోరుకుంటూ ఇక ఈ రోజున మహాపూర్ణాహుతి, అదేవిధంగా మహదాశీర్వచనము ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తున్నాయి. కార్యానుకూలంగా నిర్వహించడం జరుగుతున్నది. ఇంకా కాసేపట్లో స్వామివారికి అంగరంగ వైభవముగా శ్రీ మడలేశ్వర స్వామి సీతాలుదేవి యొక్క కళ్యాణ మహోత్సవం కూడా కాసేపట్లో ప్రారంభమవుతుంది. కావున భక్తులందరూ కూడా ఇటు విషయాన్ని గమనించి ఆ యొక్క భగవంతుని కృపకు పాత్రలు కాగలని కోరుకుంటూ సర్వేషాం సన్మంగళాని భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. బలో మల్లేశ్వర భగవానుకి.
గంభీరావుపేట మండల కేంద్రంలోని ముదిరాజ్ కళ్యాణ మండపంలో ముదిరాజుల ఆత్మీయ సన్మాన కార్యక్రమం ఘనంగా జరిగింది. గంభీరావుపేట మండలం కేంద్రంలోని ముదిరాజ్ కళ్యాణ మండపంలో ఆత్మీయ సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం ముదిరాజ్ జిల్లా అధ్యక్షుడిగా ఎన్నికైన చొక్కాల రామును ముదిరాజ్ కుల బంధువులు ఘనంగా సన్మానించారు. అనంతరం వారు మాట్లాడుతూ ముదిరాజ్ ముద్దుబిడ్డల వెన్నంటి ఉంటారని, ప్రతి ఒక్కరూ ఐకమత్యంగా ఉండి స్థానిక సంస్థల ఎన్నికల్లో ముదిరాజులను జెడ్పీటీసీ, ఎంపీటీసీ, గ్రామ సర్పంచులుగా గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు. ప్రతి గ్రామంలో జ్యోతిరావు పూలే విగ్రహావిష్కరణ చేసుకుందామన్నారు. ముదిరాజ్ మండల భవనం ఏర్పాటు చేసుకోవాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో మండల అధ్యక్షుడు శాస్త్రవరం లక్ష్మణ్, జిల్లా అధ్యక్షుడు చొక్కాల రాము, ముదిరాజ్ మహాసభ రాష్ట్ర ఉపాధ్యక్షులు పర్ష హనుమాన్లు, మత్స్య పారిశ్రామిక సహకార జిల్లా అధ్యక్షుడు Ramachandram, B C study circle director Rajanna, Sircilla జిల్లా వెంకటస్వామి, జిల్లా ప్రధాన కార్యదర్శి నరేష్, మండల ప్రధాన కార్యదర్శి పిట్ల బాబు, జిల్లా ముదిరాజ్ ఉపాధ్యక్షులు స్రవంతి దేవేందర్ దేవరాజ్, జిల్లా కార్యదర్శి గొడుగు శంకర్, తునికి నరేష్, జంగంపల్లి శేఖర్, ముదిరాజ్ మండల శాఖ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
విధంగా ఏ మండలానికి రాని విధంగా మరి మా మండలానికి రెండు పోస్టుల అవకాశం దక్కింది. వాళ్ళు కూడా ఎందుకంటే పని చేస్తారనే ఉద్దేశం కొద్దే మరి మేము కూడా వాళ్ళను మరి జిల్లా కమిటీకి పంపడం జరిగింది. మీకు సపోర్టుగా వాళ్ళు ఎప్పుడు ఉంటారు, మా ద్వారా మాకు మరి మీరు ఆడ ఏం చేయాలన్నా ఏ ఏ విషయాలున్నా మరి మధ్య మధ్యలో వాళ్ళు ఉన్నారు కాబట్టి మేము ఇక్కడ నుంచి వాళ్ళకి చెప్తాము, అక్కడ నుంచి మీరు చెప్పాలి. వా మా సపోర్టు కావాలంటే మీకు ఖచ్చితంగా ఎప్పుడు మీకు మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఖచ్చితంగా మీరు మాకు సహకరించాలి. అలాగే చొప్పరి రామచంద్ర గారికి ఇంకొక విషయం అన్నగారికి, అన్న మరి మీరు కూడా సంవత్సరం అవుతుంది ఎలక్షన్లు అయ్యి వచ్చిన అప్పటి నుంచి కూడా మరి మేము కూడా మీటింగ్ పెట్టుకోలే, మేము కూడా ఎప్పుడు మిమ్మల్ని విలువలేదు. కాబట్టి మేము మీ కూడా చెప్పేది ఒకటే, ఇక్కడ మా మండల్లో మరి చాలా సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే కొన్ని మహిళా సొసైటీలు, మత్స్య మార్కెటింగ్ సొసైటీలు మేము చేయాలని కొన్ని మీకు అప్పడం జరిగింది ఆఫీసులో. ఇప్పుడు సంవత్సరమైనా అవి ఒక్కటి కూడా మరి బయటకు వస్తలేవు. కొన్ని మధ్యలో మేము మళ్ళా మా ఉదాహరణకు మా కుల మధ్య మేము తీసుకుపోయి ఇస్తే వాళ్ళు సంవత్సరం అయింది, ప్రభుత్వం మారింది, అప్పుడేమో ఓన్లీ గ్రామ పంచాయతీ మరియు మండల ఎంఆర్ఓది ఎంఆర్ఓ సర్టిఫికేట్ ఉంటే చాలా సరిపోద్ది అన్నారు. అప్పుడు అన్ని ఇచ్చినాము. మళ్ళీ ఇప్పుడు అందరి కూడా అందరి కూడా క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలని పెండింగ్ పెట్టారు. మరి ఆ పెండింగ్ పెట్టకుండా మరి తొందరగా విధంగా మీరు చర్య తీసుకోవాలి. అలాగే లైసెన్సులు, చేపలు పట్టే లైసెన్సులు కూడా మరి మేము ఎప్పుడు ఇచ్చినామంటే పోయిన సంవత్సరము ఎనిమిదో నెల నుంచి మేము లైసెన్సులు ఇచ్చినాము. ఇప్పటికి కూడా ఇంకా సంతకాలు అయితే చేస్తలేము. మీరు అందరూ కొంచెం దృష్టి తీసుకొని కొంచెం.
తెలంగాణ రాష్ట్రంలోనే తెలంగాణ రాష్ట్రంలోనే మనం ఆదర్శంగా నిలిచినామంటే సిరిసిల్ల జిల్లా నుంచే తెలంగాణ రాష్ట్రానికి ఆదర్శంగా నిలిచిన ముదిరాజ్ అంటే ఏందో అని చెప్పి, అదే రకంగా ఇవాళ సిరిసిల్ల జిల్లాలో ఆదర్శంగా నిలిచిన మండలం ఏదైనా ఉందంటే అది గంభీరావుపేట మండలమే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈనాడు ఇక్కడ కూర్చున్నామంటే అది గంభీరావుపేట మండలం నుంచే స్టార్ట్ అయింది. ఎన్నో మూ దాదాపు ఒక ఆరు నెలల పాటు ఈ ముదిరాజ సంక్షేమ సంఘం గురించి మీ అందరికి తెలియబోవచ్చు. ఒక ఆరు సంక్షేమ సంఘం అనేది ఏర్పాటు పెట్టుకుందామని చెప్పి ఆరు నెలలు కష్టపడితే ఇవాళ ఇక్కడికి వచ్చి మేము మాట్లాడుతున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆనాడు మనం ఎవరో కాగితాలు ఇస్తే ఇక్కడికి వచ్చి నేను జిల్లా అధ్యక్షుని నేను జిల్లా అధ్యక్షుని కాకుండా మరి మనం ఎలక్షన్ పెట్టుకుంటే మనం ఈ తెలంగాణ రాష్ట్రానికే మనం ఒక ఆదర్శంగా నిలుస్తుంటామని చెప్పి వాళ్ళు ఎలక్షన్ పెట్టి ఇలా గ్రామ ప్రెసిడెంట్లతోని ఒక జిల్లా అధ్యక్షుని కార్యవర్గాన్ని ఎన్నుకున్న ఘనత అంటే మన రాజన్న సిరిసిల్ల ముదిరాజ్ సంఘం. నేను ఇవాళ ఆనాడు ఎలక్షన్లో నిలబడ్డప్పుడు గంభీరావుపేట పెద్ద మనుషులందరూ దాదాపు ఒక వంద మంది పెద్ద మనుషులు ఉన్నప్పుడు మరి నువ్వు ముందుండి నడు బిడ్డ, మేమున్నాం, ఎందుకంటే ఎక్కడ పిలిచినా యువకులు కావాలి, యువకుడు ఉండాలి, మరి మీరు ముందుండి కొట్లాడండి, మీ వెనక నేను ఉంటా అని చెప్పి గంభీరావుపేట మండల కుల బాంధవులందరూ నా ఎంట ఉండి మరి నా విజయానికి సహకరించినటువంటి మీ అందరికీ నా యొక్క ధన్య వేల సంవత్సరాల నుంచి ముదిరాజు అంటే ఏంటంటే ఇలా ప్రతి ఒక్క నాయకుడు కానీ ముదిరాజు లేని నాయకుడు లేడు, వాళ్ళ దగ్గర ఏ ఇంట్లోకి పోయినా ముదిరాజే ఉంటాడు ముందస్తుగా అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఖచ్చితంగా మా పెద్దలు ఉన్నటువంటి మా స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దల వాళ్ళ ఆలోచనలు తీసుకొని మేము ముందుండి ముదిరాజ్ సంఘం అంటే ఏంది సిరిసిల్ల జిల్లాలనే సూచిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అదే రకంగా ఇవాళ మన ముగ్గురు నలుగురు స్టేట్ లీడర్లు ఉన్నారు, వాళ్ళకు కూడా ఖచ్చితంగా మంత్రి పదవిలో మన ముదిరాజ్ బిడ్డకు వస్తుంది అని చెప్పి కూడా మాకు చాలామంది చెప్పారు, ఆశాభావం వ్యక్తం చేసారు. ఖచ్చితంగా వస్తుంది. ఈ కా ఈ కా నుండి ఒక మీటింగ్లకే పరిమితం కాకుండా ప్రతి నెలకు రెండు సార్లు అయినా ప్రతి మండలానికి పోతాం, ప్రతి గ్రామానికి పోతాం, మీటింగ్ పెడతాం. మీ ఏదైతే మీకు ఏం కావాలి ఇప్పుడు ఫిషరీస్ అన్న చెప్పినట్టు అందరం కలిసి నేను అయినే పెద్ద మనుషులతో కలిసి కూడా నేను ముదిరాజు కుల బాంధవుల తరపున పోరాడతా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మన ముదిరాజులకు అందరూ తెలిసిందే, ఇక ధైర్యం అంటే ఇక మామూలు ధైర్యం ఉండదు. ఫైటింగ్ చేయమంటే వాడు ఎదుటోడు ఎవరైనా సరే ఎవరైనా సరే జర్ర సందు దొరికితే మనల్ని ఏమన్నా అంటే ఉరికొచ్చి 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 తరుముతాం. అది ఇప్పటి నుంచి కాదు, మా తాత ముత్తాతల నుంచి మన వంశపారంపర్యంగా వస్తున్న వారసత్వం అది, ధైర్యం అనేది. అటువంటి ధైర్యము, సాహసము, ఆ విధంగా త్యాగాలు, ఎన్ని ఎంత ఎంత ధైర్యం ఉన్నా సాహసం ఉన్నా ఇక త్యాగం చేసే చరిత్ర కూడా కావాలి. త్యాగం చేసే చ- చరిత్ర, ఇవి మూడు ఉన్నా మన కులమే, మన జాతే ముదిరాజ్ జాతి. అటువంటి మన ముదిరాజు జాతిలో మనమందరము ఈ జాతిలో పుట్టడము ఒక గర్వకారణంగా భావించాలి. ఎదుటి కులాలను గౌరవిస్తూ మన కులాన్ని, మన ఆత్మగౌరవాన్ని కాపాడుకుంటూ ఒకరికి ఒకరు మద్దతు ఇవ్వవలసిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఈ మధ్యలో కొంచెం వన్ బై వన్ పోతా, ఒక పది నిమిషాలు క్లోజ్ చేస్తా. ఈ మధ్యలోనే జిల్లా కార్యవర్గం ఎన్నికైన సందర్భంగా మీ అందరు తెలిసిందే, గంభీరావుపేట అన్ని గ్రామ శాఖల అధ్యక్షులను మండల శాఖ పిలిపించి జిల్లాలో ఏ మండలం ఎలా ఉన్నా సరే మనకు అవసరం లేదు, ఏమన్నా కానీ ఏమన్నా పోని చేసేందుకు నేను బాధ్యత వహిస్తా అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మీకు ఇంకొక ఇంకొక విషయం, సరే ప్రధాన పార్టీలు బీజేపీ ఉన్నాయి, టీఆర్ఎస్ ఉన్నది, కాంగ్రెస్ ఉన్నది. నా మనసులో ఉన్న చెప్తా ఉన్నా, రేపు టీఆర్ఎస్ ఇచ్చినా ఇంకోటి ఇచ్చినా మీరు అందరు నిర్ణయం తీసుకుంటారు. ఒక్కరికి ఇస్తేనేమో ఎవరమైనా వన్ సైడ్ చేస్తాం, రెండు మూడు ఇస్తే మాత్రం అందరూ అనుకుంటారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ నుంచి జెడ్పీటీసీగా నాకు అవకాశము ఇస్తున్నట్టు చెప్పి ఈ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జు కాంగ్రెస్ నాయకులు చెప్పారు అని చెప్పి మీ అందరి సమక్షంలో ఈ రోజు మీకు తెలియజేస్తా ఉన్నాను.
స్వయంభూ శ్రీ మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవ వేడుకలను ముస్తాబాద్ మండలం ఆవునూరు గౌడ సంఘం ఆధ్వర్యంలో కన్నుల పండుగ నిర్వహిస్తున్నారు. భక్తి శ్రద్ధలతో స్వామివారి కళ్యాణం ఘనంగా నిర్వహించారు. ముస్తాబాద్ మండలం ఆవునూరులో ఆవునూరు, తురకపల్లి, రామలక్ష్మణపల్లికి చెందిన గౌడ సంఘం ఆధ్వర్యంలో శ్రీ మల్లికార్జున స్వామి నూతన దేవాలయ విగ్రహ ప్రతిష్ఠ కళ్యాణ మహోత్సవ కార్యక్రమాలు వైభవంగా నిర్వహిస్తున్నారు. మల్లికార్జున స్వామి వారి కళ్యాణ నేత్రపర్వంగా నిర్వహించారు. కళ్యాణానికి మండల ప్రజాప్రతినిధులు, నాయకులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కళ్యాణం తిలకించారు. అనంతరం ఒగ్గుడోళ్ల నృత్యాలతో, శివసత్తుల చిందులతో, అగ్నిగుండాలు తొక్కగా భక్తులు పులకించారు. ఆ ప్రాంతమంతా మల్లన్న నామస్మరణలతో మారుమోగాయి. వచ్చిన భక్తులు ప్రజాప్రతినిధులు స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం ఆలయ కమిటీ సభ్యులు భక్తులకు అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా గౌడ సంఘం సభ్యులు మాట్లాడుతూ తెలంగాణ ప్రాంతంలోని గౌడ సంఘం సభ్యులు మల్లికార్జున ఆలయ దేవాలయాన్ని దాతల సహకారంతో ఆలయ నిర్మాణం చేపట్టారన్నారు. ఐదు రోజుల పాటు మల్లన్న విగ్రహ ప్రతిష్ఠ కళ్యాణ మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. మల్లన్న ఆలయానికి సహకరించిన దాతలకు స్వామివారి కృపా కటాక్షాలు ఆయురారోగ్యాలతో ఉండాలని గౌడ సంఘం సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
చందాగా సమర్పించారు. వారికి వారి కుటుంబానికి ఎల్లవేళలా అష్టైశ్వర్యాలు సుఖ సంపదలు. వాస్తవ్యులు ఐదు వందల రూపాయలు. మెండే బాలన్ మల్లయ్య రావులక్ష్మపల్లి వాస్తవ్యులు ఒక వంద ఐదు రూపాయలు. గుండము నర్సయ్య పదకొండు వందల రూపాయలు. మరియు మాజీ జెడ్పీటీసీ గుండము నర్సయ్య పదకొండు రూపాయలు పదకొండు వందల రూపాయలు. నక్కల మల్లారెడ్డి ఒక వంద రూపాయలు చందాగా సమర్పించారు. వారికి వారి కుటుంబాలకు ఎల్లవేళలా అష్టైశ్వర్యాలు.
సిరానా పోతావా? పోతా.
అయ్యా పెద్ద మనిషి, దేవుని పట్టుకోవాలి, దేవుని ఎత్తుకుంటే మరి వారికి వారి కుటుంబానికి మా మల్లన్న స్వామి ఎల్లవేళలా ఆయురారోగ్య ఐశ్వర్యాలు కల్పించాలని కోరుకుంటున్నాను.
ప్రశాంత్ నడు.
కొలనూరి వెంకటరారు. ఏష వెంకటేశం లావణ్య రగుడు గారు.
జై మల్లన్న, జై మల్లన్న, జై మల్లన్న, జై రేణుకా మాతాకి.
స్వయంభుగా రేగులకుంట మల్లన్న స్వామి ఇక్కడ నిలిచినందుకు, ఈ గుడిని నిర్మించినందుకు నాకు ఎంతో సంతోషంగా ఉన్నది. ఈ జన్మ నాకు ధన్యమైంది. ఇంతే చాలు. ఇక్కడికి వచ్చిన భక్తులకు అందరికీ కొమరవెల్లి రేగులకుంట మల్లన్న స్వామి ఎల్లమ్మ తల్లి దీవెనలు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. ఇంతే చాలు, నాకు ఈ జన్మ ధన్యమైంది, సరిపోతుంది.
మా భక్తులు వచ్చిన మా రేణుక ఎల్లమ్మ స్వామి, రేణుక ఎల్ల ఎల్లమ్మ మాత, మా మల్ల మల్లికార్జున స్వామి ఇక్కడ మా ఆవునూరు గ్రామంలో రెండు వేల పద్నాలుగులో ఇక్కడ స్వయంగా వెలిసిండు. వెలవడం ద్వారా మా యొక్క దాతలు ముందుకు వచ్చి మన గాజులపల్లి మన వెంకటపూర్ గ్రామానికి చెందిన మన పెద్దోళ్ళ ఎల్లమ్మ గారు ముందుకు వచ్చి గుడి గుడి నిర్మించారు. తన సొంత ఖర్చులతోటి నిర్మించారు. అదేవిధంగా టైల్స్ దాత, విగ్రహాల దాతలు చాలామంది మాకు దాతల ద్వారానే ఇప్పుడు గుడి నిర్మాణం స్టార్ట్ చేసి ఉండేవి. అదేవిధంగా ఎంతో వైభవంగా జరుగుతున్న మా యొక్క మా యొక్క మల్లన్న స్వామి ఐదు రోజుల పండుగ చాలా ఘనంగా జరుగుతుంది. నాలుగు ఐదు రోజుల నుంచి పండుగ జరుగుతుంది, ఘనంగా జరుగుతుంది. ఇటువంటి ఎక్కడ జరగలేదు ఇప్పటి వరకు. చెప్పాలంటే తెలంగాణ ప్రాంతం ఒక మల్లికార్జున స్వామి అంటే కొమరవెల్లి అంటే మన అందరూ తెలుసు. అటువంటి ఒక మన ఆవునూరు గ్రామంలో వెలిసిందంటే, ఆవునూరు రామచంద్రపల్లి వెలిసిందంటే మనకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఎక్కడికి దూర ప్రాంతం వెళ్ళకుండా మన గ్రామంలో ఇక్కడనే పూజ చేసుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. నా యొక్క చాలా భక్తులందరినీ నా యొక్క నమస్కారం.
మల్లన్న స్వామి విగ్రహ ప్రతిష్టా మహోత్సవానికి, కళ్యాణ మహోత్సవానికి విచ్చేసినటువంటి ఆవునూరు గౌడ సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మల్లన్న స్వామి విగ్రహ కళ్యాణ మహోత్సవానికి విచ్చేసినటువంటి ఆవునూరు, రామలక్ష్మణపల్లి, బురకపల్లి, పదిరే గ్రామ ప్రజానికానికి అందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఇంత అంగరంగ వైభవంగా ఎక్కడా చూడనటువంటి కనీ విని ఎరగని రీతిలో మా ఆవునూరు గౌడ సంఘం ఆధ్వర్యంలో ఆ మల్లన్న దేవుని ఆశీస్సులతో ఇక్కడ మేము మా రేణుకాదేవి గుడి ప్రక్కననే ఆ గుడిని మా ఎవరైతే గుడి దాత ఉన్నారో ఆ పెద్దోళ్ళ ఎల్లం గారు వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మా ఆవునూరి గౌడ సంఘాన కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ, అంతేకాకుండా మేము ఈ గుడి ప్రతిష్ఠ ఏదైతే చేసుకున్నామో ఆ యొక్క శివయ్య ఆశీస్సులతో అందరు దాతలు కూడా ఈరోజు అన్నదానాన్ని కూడా మేము అంగరంగ వైభవంగా ఏర్పాటు చేసుకుంటున్నాము. మరి దీనికి ఎవరైతే దాతలు ముందుకు వచ్చి ఆ ఆశీ వారందరూ కూడా ఏమైతే వస్తు సామాగ్రి కానీ అన్నదానానికి సంబంధించినటువంటి సామాగ్రి కానీ ఇచ్చినటువంటి ప్రతి ఒక్క ప్రజానికానికి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ ఆ మల్లన్న స్వామి ఆశీస్సులు వారికి వారి కుటుంబ సభ్యులందరికీ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
ఆధ్వర్యంలో శ్రీ మల్లికార్జున స్వామి ఇక్కడ స్వయంభుగా నిలిచిరు. మరి స్వయంగా నిలిచిరు. ఇక్కడ మ్యాక్సిమం తెలంగాణలోనే ఈ గౌడ సంఘం వారు, మరి గౌడ సంఘానికి రేణుకా మాత తప్ప ఇటువంటి దేవుడు ఇప్పటి వరకు అయితే మేము ఎక్కడ చూడలేదు. మా ఉగ్గు పూజల తరపున వారి యొక్క గౌడ సంఘానికి పదివేల శరణు శరణార్థులు. ఇక్కడ మల్లికార్జున స్వామి, రేకులకుంట మల్లికార్జున స్వామి స్వయంగా వెలిసిండు. తర్వాత ఆ స్వామివారు వెలిసిన తర్వాత వీరందరినీ సంఘంలో పెద్ద మనుషులను పిలిచి మాట్లాడిన తర్వాత వీళ్ళు ఒక గుడి కట్టించి రంగరంగ వైభవంగా నాలుగు రోజుల ఉత్సవాలు జరుపుతారు. మరి బ్రహ్మాండమైనటువంటి బ్రహ్మాండ నాయకుని ఈ యొక్క ఉత్సవాలు అతి బ్రహ్మాండంగా ఈ యొక్క గౌడ సంఘం చేస్తారు. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున మరి రేణుకా ఎల్లమ్మ, శ్రీ మల్లికార్జున స్వామి, గొల్లకేతమ్మ ఆయుర ఆరోగ్యాలతో అష్టపరిశుద్ధులతో మరి ఎప్పటికీ వాళ్ళ ఇల్లు ఎలభోగ్యం కలగాలని కోరుకుంటున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.